కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏర్పడిన తర్వాత రెండో నెలలో కూడా అంతా ఈరోజు వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఆ తర్వాత ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతకుముందు నెల కూడా అంటే మేము ఏదైతే మాటకు కట్టుబడి ఉన్నామో అంటే అనౌన్స్, మీరు కూడా ఒకసారి గమనించండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా తన రెండు వేల నుంచి మూడు వేలు పెంచేదానికి ఐదేళ్ళు టైం తీసుకొని తర్వాత ప్రతి సంవత్సరము రెండు వందల యాభై యాభై రూపాయల చొప్పున పెంచుకుంటూ రావడం జరిగింది. అంతా కూడా చాలా ఆనందంగా చంద్రబాబు నాయుడు గారికి మా పెద్ద కొడుకులాగా మమ్మల్ని ఆదుకుంటున్నాడు. ఈసారి ఎప్పుడు మాకు ఏమా ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా తప్పకుండా మీకు తెలుగుదేశం ప్రభుత్వం రుణం మేము తీర్చుకుంటామని కూడా ఇక్కడంతా చెప్పడం జరుగుతూ ఉంది. తర్వాత మేము ఎలక్షన్స్ అప్పుడు వచ్చినప్పుడు కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా నీళ్లు పైకి ఎక్కడం లేదు, ఇక్కడ చాలా సమస్యగా ఉంది అని కూడా చెప్పడం జరిగింది. ఇంకా అడ్మినిస్ట్రేషన్ అంతా కొత్త ఎంఆర్ఓలు, ఎండిఓలు అందరూ కూడా రావాలి. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏమేం, ఆ తర్వాత నీళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, డ్రైనేజ్ ప్రాబ్లం కూడా కొందరు చెప్పడం జరిగింది, అవన్నీ కూడా పరిష్కరిస్తాం. తర్వాత ముఖ్యంగా మీ ద్వారా ఈరోజు నేను వేంపల్లె ప్రజలకు తెలియజేయడం ఏంటంటే, గతంలో ఉన్న ప్రభుత్వం కానీ అక్కడ ఉన్న ఇక్కడున్న లీడర్స్ కానీ వాళ్ళకి అవగాహన లేక ఎప్పటికీ మేమే అధికారంలో ఉంటామనే ఒక అధికార అధి ఒక అధికార ఒక అధికార మదంతో వాళ్ళ ఇష్టం వచ్చినట్లు ఎస్టిమేషన్లు పెంచి కొన్ని అవకాశం ఉన్నా లేని చోట కూడా అంటే యాభై కోట్లు అయ్యే చోట కూడా వంద కోట్లు ఖర్చు పెట్టి చేసినారు. ఒకవేళ మంచిదే, దానికి ఏం ఇబ్బంది ఏం లేదు. అయితే వచ్చేది కూడా మళ్ళీ మా ప్రభుత్వమే అనే అలసత్వం ప్రదర్శించి ఆ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ కాకుండా అంతా కూడా మధ్యలో ఆగిపోయిన పరిస్థితి. ఈరోజు మేము కాంట్రాక్టర్లను పిలిచి వేంపల్లెలో రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ అంతా అస్తవ్యస్తంగా చేసి పెట్టారు. తర్వాత దీనికి బాధ్యులు మీరే కదా, టెండర్లు అయిపోయినాయి, అగ్రిమెంట్లు అయిపోయినాయి, తర్వాత మీరు వర్కులు చేయమంటే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మాతో పని చేయించుకొని బిల్లు కూడా ఇవ్వడం లేదు. తర్వాత మీకు మాకు కొంత పార్ట్ బిల్ అయినా కొంతమైనా ఇప్పిస్తే తప్ప మేము ఆ వర్కులు మొదలు పెట్టలేని పరిస్థితి. అంటే వీళ్ళు వాళ్ళ సొంత నియోజకవర్గం అని దాంట్లో ఎక్స్ట్రా అమౌంట్ చేసుకొని వాళ్ళకి బుద్ధి పుట్టినట్టు చేసుకున్నారు. కాబట్టి మీ ద్వారా వేంపల్లి వాళ్ళందరికీ చెప్పడం ఏంటంటే, తొందరలో మొత్తం అధికారులందరినీ పిలిపించి ఇప్పటికిప్పుడు వేంపల్లిలో ఈ ఏదైతే రోడ్లు, ఈ డ్రైనేజ్ వ్యవస్థ ఉండి ప్రజలు ఇబ్బంది పడుతున్నారో వాటికి వరకు ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, ఆ డబ్బు అయ్యే ఖర్చు బిల్లు రూపంలో ఆ రోజు అందరినీ మిమ్మల్ని కూడా తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని అడిగి, సార్ ఈ అమౌంట్ కనుక మాకు రిలీజ్ చేయకపోతే వేంపల్లి పట్టణంలో వర్షం వచ్చి ఇంకా తిరగాల్సిన పనే ఉండదని ఆయనను కూడా కన్విన్స్ చేసి తప్పకుండా ఏదైతే ఏదైతే రోడ్లన్నీ అధ్వానంగా ఉన్నాయో మెయిన్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా తప్పకుండా ఆ సమస్య కూడా పరిష్కరిస్తామని మీ ద్వారా తెలియజేస్తాం.